హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. Present నేను చూపించే శారీ వచ్చేసి మొత్తం హ్యాండ్ పెయింట్ శారీ అండి. ప్లెయిన్ శారీకి మొత్తం హ్యాండ్ పెయింట్ వేసి హ్యాండ్ పెయింట్ చుట్టూ కూడా ఇలా embroidery work with scallop work అయితే చేపించేసాను అనమాట. శారీ సూపర్ హైలైట్ ఉంది, పక్కా బడ్జెట్లో వచ్చేసింది. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది order process. And direct store visit చేయాలంటే తెలుసు కదా, అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్ బ్యాంక్ పైన ఒక స్టోర్ ఉంది. ఇంకొకటి వచ్చేసి హైదరాబాద్ స్టోర్ అనమాట. ఓల్డ్ అల్వాల్ జొన్నబండ రోడ్డు సూర్యానగర్లో ఒక స్టోర్ ఉందన్నమాట. డైరెక్ట్ స్టోర్కి వచ్చేయాలి అంటే వచ్చేసేయచ్చండి. SLS fashion world అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేశారంటే old Alwal SLS fashion world మన స్టోర్కి డైరెక్ట్గా వచ్చేసేయచ్చు. కావలి స్టోర్ కూడా సేమ్ అంతే, కావలి SLS fashion world అని టైప్ చేస్తే గూగుల్లో కరెక్ట్ లొకేషన్ చూపిస్తుంది, డైరెక్ట్గా వెళ్ళేసేయచ్చు అనమాట. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. యూనిక్ స్టైల్ తీసుకొచ్చాను కదా, రొటీన్ కాకుండా యూనిక్గా ట్రై చేద్దామని ఇలా ట్రై చేశాను. చాలా వరకు అడిగారు ఇలా మాలలు తీసుకురావచ్చు కదా అని, అందుకనే తీసుకొచ్చాను. ఏడీ స్టోన్ అయితే యూస్ చేశాను దీంట్లో. ఇక్కడ చూడొచ్చు, ఇలా ఏడీ స్టోను ఇలా వస్తుంది మాల, ఇలా చూస్తే అర్థమవుతుంది, ఇలా వస్తుంది. ఏడీ స్టోన్ తీసుకున్నాను. అన్నీ కూడా కట్ క్రిస్టల్స్ అండి, చాలా బాగున్నాయి. రియల్ ఓనెక్స్ బీడ్స్లోనే కట్ క్రిస్టల్స్ అనమాట. అండ్ స్వరోవ్స్కీస్ యూస్ చేసేసాను, చాలా బాగుంది. Green colour and onion pink, ruby అంటాం కదా, రుబీ అనమాట, ఆనియన్ పింక్ ఇలా తీసేసుకున్నాను. టూ డిఫరెంట్ కలర్స్లో. ఇవి కలర్ కస్టమైజేషన్ కూడా చేయొచ్చు. బట్ నేనేంటంటే ప్రజెంట్ యూనివర్సల్ కలర్స్ ఏంటి, టూ కలర్స్ కదా, ఆ టూ కలర్స్ చేశాను. మీకు ఏమైనా కలర్ కస్టమైజేషన్ కావాలి అంటే మాకు మెసేజ్ చేశారే అంటే మా దగ్గర బీడ్స్ ఉన్నాయంటే మేము కలర్ కస్టమైజేషన్ కూడా చేసిస్తాము. చాలా బాగుంది. యూనిక్ స్టైల్లో ఒక డిఫరెంట్ లుక్ రావాలి అనుకుంటే మాత్రం ఇది చాలా బాగా మ్యాచ్ అయిందండి. నేనైతే దీనికి గ్రీన్ వేసుకుందాం అనుకున్నాను, కాంట్రాస్ట్ కదా, లుక్ బాగుంటుంది, కొంచెం హైలైట్గా కనపడుద్ది అని. బట్ మా స్టాఫ్ ఇక్కడ స్టోర్కి వచ్చిన వాళ్ళు కూడా హైదరాబాద్ స్టోర్లో కూడా నేను రెండు వేసుకొని చూపిస్తే లేదు లేదు ఇదైతే బాగా మ్యాచ్ అయింది శారీకి, ఇది మ్యాచ్ కాదు ఆపోజిట్ కాంట్రాస్ట్ అవుతుంది కదా అన్నారు. సో అందుకని చెప్పి ఇలా సేమ్ కలర్ వేసుకొని చూపిస్తున్నాను. సూపర్ హైలైట్ ఉంది. ఇది కూడా ఒక్కసారి వేసుకొని చూపిస్తాను చూడండి, చాలా బాగుంది, మంచిగా డిఫరెంట్ లుక్ అండి, యూనిక్గా ఉంది, డిఫరెంట్ లుక్ అనమాట. ఇది చూడండి, ఈ కలర్ అయితేనే బాగుంది కదా, కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి బాగా కనిపిస్తుంది కూడాను, లుక్ అయితే బాగా కనిపిస్తుంది. కానీ వీళ్ళు ఏంట్రా అంటే ఇది వేసుకొని ఇవ్వకుండా నన్ను రుబీ వేసుకోమని చెప్పారు. కానీ లుక్ చాలా బాగుంది, మంచి ఎలిగెంట్గా ఉన్నాయన్నమాట. గ్రీన్ గ్రీన్ బాగుంది, రూబీకి రూబీ బాగుంది. ఏది కావాలి అంటే అది మీకు కస్టమైజ్ చేసి ఇస్తాం. కలర్ కస్టమైజేషన్ కావాలి అన్న ఉంది, చెప్పాను కదా. దీంట్లో వేరే కలర్స్ మీకు ఏదైనా శారీకి మ్యాచింగ్ కలర్స్ కావాలి అన్న మేము చేసిస్తాం అనమాట. టూ సైడ్స్ ఇలా బంచెస్ పెట్టున్నాం. మనకేంటంటే ఊరికే అట్లా కదిలినప్పుడు కూడా రివర్స్ అవ్వకుండా ఉండాలి కదా. ఇలా చూడండి, ఫ్లాట్గా కరెక్ట్గా నిలబడిపోయేలా ఇలా బంచెస్ అయితే పెట్టున్నాం, రివర్స్ అవ్వకుండా.
ఇలాగా. సో ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. బ్యాక్ సైడ్ రోప్ ఉంటుంది. కొంచెం న్యూ క్రియేటివిటీ మీకు నచ్చింది అంటే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటివి చేయాలి అంటే ఇంకా ఇలాంటివి క్రియేటివిటీగా చేద్దాము, లేదు రొటీన్గా ఎప్పట్లాగే మాకు గోల్డ్ ఐటమ్సే తీసుకురండి అంటే అలాంటివే తీసుకొస్తానమాట. రియల్ ఆనెక్స్ కట్ క్రిస్టల్ అనమాట. ఇవన్నీ కూడాను చాలా బాగుంది. రియల్గా చూసారు అంటే మాత్రం వదలం అసలు, అంత బాగుంది అనమాట. లుక్ వైజ్ అయితే డిఫరెంట్. ఇంకా దీని గురించి డీటెయిల్గా అంటే నాకు ఇంతకు మించి చెప్పడం రాదు, సో అందుకనే ఇంతే చెప్తున్నాను. నేను ఎలా అయితే చెప్పించానో అలానే చెప్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీ, ఇప్పుడు నేను వేసుకున్నాను సేమ్ శారీ అండి. దేవీ నవరాత్రుల్లో సరస్వతీదేవి అమ్మవారి పూజ జరుగుతుంది మనకి. అప్పుడు అందరం వైట్ కలర్ శారీస్లోనే వేసుకొని పూజకి సిద్ధమవుతాం కదా. సో దాంట్లో బడ్జెట్లో మంచి శారీ తీసుకొచ్చాను. ఇంతకంటే బడ్జెట్లో కావాలి అన్న కామెంట్ చేసేసేయండి, నేను తెప్పిస్తాను శారీస్. ఇలా హ్యాండ్ పెయింట్ శారీ కొంచెం గ్రాండ్గా రిచ్ లుక్ ఉండాలి, క్లాసీగా డిఫరెంట్ ఉండాలి అని చెప్పి మంచిగా వైట్ తీసేసుకున్నాను. వైట్కి విత్ ప్లెయిన్ తీసేసుకొని ఇలా హ్యాండ్ పెయింట్ వేయించేసాను. మరి ఆడి కలర్స్ వద్దు అని చెప్పి కొంచెం కాంట్రాస్ట్ కలర్స్లోనే ఇలా వేయించాను. పీచ్ విత్ బేబీ పింక్ వేయించేసి, బేబీ పింక్ కూడా కాదండి, peach colour with peach pink colour, రెండు కలర్స్ కొంచెం సిమిలర్ కలర్స్ వేయించేసి మొత్తం కూడా అవుట్లైన్ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించానండి. శారీ విడిగా కూడా చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. అండ్ ఇలాగా కట్ వర్క్ వచ్చేలా చేయించాను మొత్తం. ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ, మిషన్ తోటి కట్ వర్క్ అనమాట, కంప్యూటర్ కాదు, మిషన్ ఎంబ్రాయిడరీ. కంప్యూటర్ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పినట్లుగా ఇలా చేయమంటే చేయదు, తను ఇచ్చిన సిస్టమ్ ప్రకారం మనం వెళ్ళాలి. అందుకని మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ చేపించి మళ్ళీ ఓవర్ ఆడీగా ఉండొద్దు, క్లాస్గా ఉండాలి అని చెప్పి ఇలా గోల్డ్ కలర్, ఎలా అంటే ఒక decent and class pleasant look రావాలి అని చెప్పి ఇలాగా ఎంబ్రాయిడరీకి కట్ వర్క్ అయితే ఇప్పించేసాను. శారీ అయితే సూపర్ అండి, మంచి పాలీ క్లాత్. ఫుల్ లుక్ చూపిస్తాను. ఫుల్ లుక్ చూపించే ముందుగా ఒకసారి మీకు డీటెయిల్గా శారీ చూపిద్దాము. శారీతో పాటు బ్లౌజ్ కూడా. బ్లౌజ్ వచ్చేసి ఇలా పీచ్ పింక్ కలర్ తీసుకున్నాను. పింక్లో డిఫరెంట్ అండి, రాణి పింక్, పింక్ పింక్లు చాలా ఉంటాయి కదా, ఈ పింక్ తీసేసుకున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా సేమ్. హ్యాండ్స్ నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. అండ్ ఇలా నెక్ దగ్గర ట్రాన్స్పరెంట్ పెట్టేసుకొని బ్యాక్ నెక్ కూడా ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్ పెట్టేసి ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. సో మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అని నేను చేసిస్తాను, తెలుసు కదా మీకు. బ్లౌజ్ అయితే చాలా బాగుంది, మంచిగా సీక్వెన్ వర్క్ వచ్చి ఇలా తీసుకున్నాను బెనారసీ తోటి ఇలా వచ్చేస్తుంది. అండ్ మొత్తం కూడాను శారీకి పళ్ళు చూడండి ఫస్ట్ ఒకసారి, కట్ వర్క్ ఎలా వచ్చింది, మొత్తం పెయింటింగ్, హ్యాండ్ పెయింటింగ్. ఇలా చూస్తే అర్థమవుతుంది మీకు పెయింటింగ్ అని చెప్పి. హ్యాండ్ పెయింటింగ్, పెయింటింగ్ గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు. Hand paint with embroidery work with cut work. Cloth అయితే టూ సాఫ్ట్ ఉంది, మంచి ప్యాంటీ సిల్క్ అండి. క్లాత్ వచ్చేసి మంచి షైనింగ్ ఉంటుంది. Party wear collection. Single pin అయితే ఇంకా అదృష్టం అన్నమాట, మామూలు అదృష్టం కాదు. కానీ నాకు షాప్లో సింగిల్ పిన్ క్యారీ చేయడం చాలా కష్టం, అందుకని చెప్పి నేను స్టోర్లో ఉంటాను కాబట్టి సింగిల్ పిన్ చేయను. కానీ అసలు ఎంత బాగుందో సింగిల్ పిన్, సూపర్ హైలైట్ ఉంది. సింగిల్ పిన్ అయితే చాలా హైలైట్ ఉంది అనమాట. మంచి మనకి ఎలా అంటే బాడీ హగ్గింగ్ శారీ, శారీ కూడా ఫుల్ కన్వీనియంట్, ఫుల్ డే ఈజీగా క్యారీ చేయగల మంచి పార్టీ వేర్ కలెక్షన్, that పక్కా బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా. ఇలా వచ్చిన శారీ ఎంత ప్లెయిన్ తీసేసుకుని కాన్సెప్ట్ ఇలా వర్క్ చేయించాను, పెయింటింగ్ చేసి హ్యాండ్ పెయింటింగ్ వర్క్, అది కూడా బటర్ఫ్లై. చూడడానికి లుక్ బాగుంటుంది కదా బటర్ఫ్లై అయితే, సో అందుకని హ్యాండ్ పెయింట్ చేసేసి బటర్ఫ్లై చేయించాను అనమాట. అండ్ మొత్తం శారీ కూడా చూడొచ్చు, ఓవరాల్ శారీ మొత్తం ప్లెయిన్కి ఓన్లీ కింద మాత్రం ఇలాగా బార్డర్ వేసేసి దానికి ఇట్లాగా స్కాలఫ్ ఇచ్చేసాను, గోల్డ్ కలర్ స్కాలఫ్. యాక్చువల్గా కాంట్రాస్ట్ ఇద్దాం అనుకున్నాను, కాంట్రాస్ట్ ఇస్తే ఏంటంటే చూడగానే టక్కును కొట్టినట్లు కనపడుతుంది, అస్సలు టూ ఆడీగా ఉంటుంది, మనకు లుక్ రాదు. అందుకని కాంట్రాస్ట్ ఇవ్వకుండా ఇలా ఇచ్చేసాను అనమాట. ఒక్కసారి నేను వేసుకున్న శారీ లుక్ కూడా చూపిస్తాను మీకు. ఇలా చూడండి లుక్ వైజ్ ఎంత బాగుంది అని చెప్పాను కదా. కుచ్చులు ఎలా నిలబడుతున్నాయంటే మనకు సిల్క్ శారీ కూడా ఇంత మంచిగా కుచ్చు నిలబడదు, అలా నిలబడుతున్నాయి. బౌన్సింగ్ ఎత్తుకోవడం అలా ఏం లేదు. లుక్ వైజ్ కూడా ఓవరాల్గా కూడా చాలా బాగుంది శారీ అయితే, మంచిగా ఉంది శారీ వచ్చి మంచి పార్టీ వేర్ కలెక్షన్, బడ్జెట్ ఫ్రెండ్లీలో. దేవీ నవరాత్రులకి దేవి అమ్మవారికి పూజ చేసేప్పుడు మనకి సరస్వతీ దేవి అమ్మవారి పూజ జరుగుతుంది, ఆ పూజకి సూపర్ ఉంటుంది ఈ శారీ అయితే. నన్ను చాలా వరకు కూడా అడిగారు సరస్వతీ దేవి అమ్మవారి పూజకి మాకు వైట్ శారీస్ కావాలి అని చెప్పి, అందుకనే తీసుకొచ్చేసాను అనమాట. దీంట్లో మీకు బడ్జెట్లో కావాలి అన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తీసుకొస్తాను. అండ్ అయితే సేమ్ టైం మేడమ్స్ మీకు ఏదైనా ఆర్డర్ రాలేదు అంటే ప్లీజ్ దయచేసి మీ ఆర్డర్ నెంబర్తో పెడితే మాత్రమే మేము కన్సిడర్లోకి తీసుకోగలం. ఆర్డర్ నెంబర్ పెట్టకుండా మీరు ఓన్లీ కామెంట్ పెట్టేసి ఎందుకని ఇలా డౌన్ చేయాలి అని చూస్తున్నారు? ఓన్లీ కమెంట్ పెడితే మీరు ఫేకా జెన్యూనా అర్థం కావట్లేదు. అస్సలు ఫేక్ వాళ్ళు చాలా ఎక్కువ అయిపోతున్నారు. ఆర్డర్ నెంబర్ పెట్టరు, ఏం పెట్టరు. మాది 1 మంత్ అయింది, 15 డేస్ అయింది, 20 డేస్ అయింది, అసలు రిప్లై లేదు. రిప్లై లేకుండా అసలు లేదు మా దాంట్లో. ఫస్ట్ థింగ్ కొంచెం లేట్ అవుతుంది కానీ, అంటే డేస్ కాదు, మార్నింగ్ పెడితే ఈవినింగ్ వరకు ఒక్కొక్కసారి ఎక్కువ మెసేజెస్ ఉంటాయి, అలా లేట్ అవుతుంది కానీ రిప్లై లేకుండా అసలు లేదు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఆర్డర్ లేట్ అయినా మాకు ఆర్డర్ నెంబర్తో కమెంట్ పెట్టారనుకో, నేను చెక్ చేసి మీకు ఇమీడియట్గా అక్కడే మీకు రిప్లై ఇస్తాను. ఆర్డర్ నెంబర్ పెట్టకుండా ఏదో వీళ్ళకి మంచిగా వెళ్తాం బిజినెస్, వీళ్ళని డౌన్ చేయాలి అని చెప్పేసి ఏదో ఒక ఫేక్ ఐడి నుంచి పెట్టారనుకో, ఇక్కడ నుంచి బ్లాక్ చేసేస్తాం నెంబర్స్ని. ఓపెన్గా చెప్పేస్తున్నా, మీరు ఏమన్నా అనుకోండి. ఎందుకంటే మీ గురించి నేను కామెంట్స్ పాస్లో పెట్టుకోవడం, మీ గురించి నేను కామెంట్స్ ఇదిలో హోల్డ్ పెట్టుకోవడం, ఇదంతా నాకు ఎలా అవుతుందంటే హెడేక్ అయిపోతుంది. ఒకరు ఇంత హార్డ్ వర్క్ చేసి ఎంతలా కష్టపడితే ఈ స్టేజ్కి వస్తారో మీకు అర్థం కాదా? ఇంత కష్టపడి ఇంత హార్డ్ వర్క్ చేసి ఈ స్టేజ్కి వస్తే మీరేంటంటే ఒక కామెంట్, ఫేక్ కామెంట్ పెట్టేసి మమ్మల్ని తొక్కేయాలని చూస్తున్నారు చూడండి. అది మీకు ఎక్కడికి పోదు, మీరు మీకే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు, మీకు తెలుస్తుంది, మీకు తగలకుండా ఏమి ఉండదు, తగిలిద్ది మీకు. మీరు ఏమన్నా అనుకోండి, మీకు తగిలిద్ది ఖచ్చితంగా. ఇంత హార్డ్ వర్క్ చేసి ఎంత కష్టపడి ఈ టైంకి వచ్చాను తెలుసా? ఇప్పుడు 3:30 అయింది, ఇప్పుడే నా లంచ్ అయింది.
లంచ్ చేసి వీడియో చేస్తున్నా. ఇంత హార్డ్ వర్క్ చేస్తుంటే మీరేంటంటే ఒక పాల్తూస్ కామెంట్, ఒక ఫేక్ కామెంట్ పెట్టేసి మమ్మల్ని డౌన్ చేయాలనుకుంటున్నారు. అందుకేనండి నేను కామెంట్స్ పాస్ పెడుతున్నాను. మీరు ఎవరు తప్పుగా తీసుకోవద్దు. జెన్యూన్గా ఉండే వాళ్ళకి ఎవరికి ఇబ్బందే లేదు. నేనైతే అందుకనే కామెంట్స్ పాస్ పెడుతున్నాను. ఎక్కడ కనిపెట్టుకొని ఉండాలండి, ఫేక్ వాళ్ళు ఎక్కువ అయిపోయారనమాట. ఎలా అంటే వీళ్ళని డెవలప్ అయిపోతున్నారు, వీళ్ళని తొక్కేసేయాలి, వీళ్ళ స్టోర్కి ఎక్కువ మంది వస్తున్నారు, వీళ్ళ బిజినెస్ మంచిగా ఉంటుంది అని చెప్పి. సో అందుకనే కామెంట్స్ పాస్ పెడుతున్నాను, లేదంటే కామెంట్స్ పాస్ పెట్టేదాన్ని కాదు. ఇంకొకటి, ఆర్డర్ నెంబర్ లేకుండా ఎవరు పెట్టినా వాళ్ళు ఫేక్ కామెంట్. అది ఆర్డర్ నెంబర్ లేకుండా మా దాంట్లో అసలు ఉండదు. ఆర్డర్ చేశారు అంటే ఖచ్చితంగా ఆర్డర్ నెంబర్ ఇస్తున్నాము. ఆర్డర్ నెంబర్ ఉంటేనే అది జెన్యూన్ కమెంట్. ఆర్డర్ నెంబర్ లేకుండా కామెంట్ పెట్టారు అంటే ఫేక్ కమెంట్. అది అసలు ఎవరు కన్సిడర్లో కూడా తీసుకోవద్దు దయచేసి. Thank you.